హలో యాస్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు హెచ్వర్స్ ఏమ్ ఏ ప్లేస్ ఫర్ కాంపిటేటివ్ హబ్ ఇన్ దిస్ వీడియో లెట్ అస్ ఎట్ వాట్ ఆర్ ద రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఫర్ ఏపీటెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఓకే ముందుగా ఏపీ టెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ముందుగా ఎస్ఎస్సీ మెమో లైక్ దిస్ పర్టిక్యులర్ ఎస్ఎస్సి మెమో ఈజ్ కన్సిడర్ యాజ్ ఎ ప్రూఫ్ ఫర్ Like especially data birth certificate proof of proof for data birth and it is considered to be as a, a basic qualification. Basic qualification. Okay. Next intermediate memo. The third one, UG degree memo, undergraduate memo whether you are ba BCom, bac okay whether you are an engineering graduate also you must have a, the degree memo okay next one the fourth one is compulsory like if you are a b.ed candidate okay you must have b.ed memo if you are a d.ed candidate you must have d.ed memo and if you are a language pandit, okay language pandit. యూ మస్ట్ హ్యావ్ లాంగ్వేజ్ పాయింట్ ట్రైనింగ్ సర్టిఫికేట్ అపార్ట్ ఫ్రమ్ దిస్ ఓకే మీరు కనుక స్పెషల్ ఎడ్యుకేషన్లో బిఏడ్ చేసినట్లయితే ఓకే మీ స్పెషల్ ఎడ్యుకేషన్ యొక్క స్పెషల్ ఎడ్యుకేషన్ యొక్క బిఈ లైక్ సర్టిఫికేషన్ కంపల్సరీ ఉండాలండి దాంతోపాటు మీరు కనుక పోస్ట్ గ్రాడ్యుయేషన్ కనుక అయ్యి ఉంటాయి లైక్ ఇఫ్ ఆర్ ఎ పోస్ట్ గ్రాడ్యుయేట్ ఓకే ఇఫ్ ఇట్ ఈస్ అప్లికేబుల్ టు యూ యూ మస్ట్ హ్యావ్ పీజీ మేమో ఆల్సో నెక్స్ట్ వన్ దిస్ ఈజ్ ఫర్ ద పీపుల్ దోస్ ఆర్ అప్లయింగ్ ఫర్ ఇంప్రూవింగ్ ఆఫ్ ఏపీటెట్ మార్క్స్ ఓకే ఎస్పెషల్లీ ఇప్పటికీ ఏపీటెట్లో హయ్యెస్ట్ స్కోర్ ఓకే సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ కొంతమంది లాస్ట్ బార్డర్లో పాస్ అయి ఉండడం అంటే సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫైవ్ రావడము లేదంటే ఎయిటీస్లో రావడము లేదంటే హండ్రెడ్ బిలో రావడము సో ఇదేంటంటే ఒక రకంగా స్కోర్ పెంచుకోవడానికి అవకాశం ఉందండి ఇందులో ప్రధానంగా మీరు కనుక ఏపీటెట్ స్కోరు పెంచుకోవడానికి కనుక అప్లై చేస్తున్నట్లయితే మీరు ఇంతకుముందే అప్లై చేసిన మార్క్స్ మేము మీరు ఇంతకుముందే ఎర్లియర్ వాట్ ఎవర్ యూ హ్యావ్ లైక్ పాస్డ్ అందులో కనుక మీకు నైంటీ వచ్చాయా ఓకే నైంటీ ఫైవ్ వచ్చాయా ఓకే హండ్రెడ్ వచ్చాయా ఇందులో తీసుకుంటే మీకు హయ్యెస్ట్ మార్క్స్ వచ్చిన మార్క్స్ మేము కంపల్సరీ ఉండాలి లేదంటే దాని యొక్క హాల్ టికెట్ నెంబర్ అయినా కంపల్సరీగా ఉండాలి ఓకే నెక్స్ట్ అథెంటిఫికేషన్ కోసం ఆధార్ కార్డ్ కంపల్సరీ అండి టు లైక్ అథెంటిఫికేషన్ లైక్ వి మస్ట్ హ్యావ్ ఆధార్ కార్డ్ నెక్స్ట్ వన్ దిస్ పర్టిక్యులర్ ఓకే టూ థింగ్స్ వన్ ఈజ్ యువర్ ఫోటోగ్రాఫ్ రీసెంట్ ఫోటోగ్రాఫ్ అదర్ వన్ ఈజ్ సిగ్నేచర్ ఓకే దీస్ టూ మస్ట్ బీ బిలో ఫిఫ్టీ కేబి అండ్ దీస్ టు మస్ట్ బీ అప్లోడ్ ఇన్ ది ఇన్ ద అప్లికేషన్ ఫామ్ అంటే మీ అప్లికేషన్ ఫామ్లో లైక్ అప్లోడ్ చేయడం కోసం ఫోటోగ్రాఫ్ రీసెంట్ ఫోటోగ్రాఫ్ అండ్ సిగ్నేచర్ రెండు కూడా బిలో ఫిఫ్టీ కేబితో జత చేయాలి ఓకే దాంతోపాటు ఫర్ కమ్యూనికేషన్ పర్పస్ ఫర్ కమ్యూనికేషన్ పర్పస్ ద ఇంపార్టెంట్ వన్ ఈజ్ మెయిల్ ఐడి మీ మెయిల్ ఐడి తప్పనిసరిగా జత చేయాలి దాంతోపాటు మీ యొక్క మొబైల్ నంబర్ దిస్ పర్టిక్యులర్ టూ థింగ్స్ విల్ బీ ఫర్ కమ్యూనికేషన్ పర్పస్ కమ్యూనికేషన్ పర్పస్లో ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ అండి మీరు అప్లై చేయాలనుకోండి మీకు మెసేజ్ రావడం కానీ మీకు ఓటీపీ రావడం కోసం కానీ లేదంటే కమ్యూనికేషన్ మేబీ త్రూ మెయిల్ ఐడి ఆర్ మొబైల్ నెంబర్ ఓకే సో దీస్ ఆర్ ద డాక్యుమెంట్స్ ఫర్ ఏపీటీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దిస్ లైక్ వీ హ్యావ్ వెరీ షార్ట్ టైం ఓకే లైక్ ద లాస్ట్ డేట్ ఈజ్ ట్వంటీ థర్డ్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సో ఫ్రెండ్స్ బి హరి హరి అప్ అండ్ ట్రై టు లైక్ హ్యావ్ ఆల్ దీస్ డాక్యుమెంట్స్ ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ ఎస్ఎస్సి మేము ఇంటర్మీడియట్ డిగ్రీ పీజీ అండ్ బిఏడ్ ఆర్ డిఎడ్ లాంగ్వేజ్ పని సర్టిఫికేషన్ అండ్ ఏపీటీ టైస్ కోర్స్ సర్టిఫికేట్ అండ్ ఆధార్ కార్డ్ ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్ అండ్ ఈమెయిల్ ఐడెంట్ ఫోన్ నెంబర్ తప్పనిసరిగా లైక్ మీ మీరు దగ్గర పెట్టుకొని అప్లై చేసే ప్రయత్నం చేయండి విత్ ఇన్ వెరీ షార్ట్ స్పాన్ ఆఫ్ టైమ్ యూ కుడ్ లైక్ అప్లై ఫర్ ఎపిటెట్ వెదర్ యు ఆర్ అప్లయింగ్ ఫర్ పేపర్ వన్ ఆర్ పేపర్ టూ ఓకే యూ కెన్ డూ ఇట్ క్విక్లీ ఓకే అండ్ యునో ద లాస్ట్ డేట్ ఫర్ అప్లికేషన్ ఇస్ ట్వంటీ థర్డ్ నవంబర్ అండ్ వన్ మోర్ థింగ్ వీ నీడ్ టు లైక్ రిమెంబర్ ద ఎగ్జామినేషన్ డేట్ ఈజ్ ఆల్సో వెరీ నియర్ ఓకే టెన్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుండి మనకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అభ్యర్థులందరూ ఇప్పటికే అప్లై చేసిన వాళ్ళు ఉంటే ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి చేయని వాళ్ళు కనుకుంటే ఇప్పుడు ఇమ్మీడియట్లీ యు స్టార్ట్ అప్లికేషన్ అండ్ కంప్లీట్ ద ప్రాసెస్ సో దట్ యు కెన్ స్టార్ట్ ఫర్ ప్రిపరేషన్ ఓకే అండ్ ఐ విష్ ఆల్ ద బెస్ట్ ఫర్ మోర్ అప్డేట్స్ రిగార్డింగ్ ఏపీ టెట్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ అవర్ హెచ్వర్స్ఎమ్ యూట్యూబ్ ఛానల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్